అందరికీ నమస్కారం అండి. నిన్ను నీవు తెలుసుకో అనే ప్రయత్నం మీరు చేస్తున్నారా? చేస్తూ ఉంటే ఎలా అనిపించింది కామెంట్లో తెలుపగలరు. మనం మెల్లమెల్లగా మనల్ని మనం తెలుసుకునే పద్ధతి కొంచెం కొంచెంగా అర్థం చేసుకుంటే ఎవరైనా ఎవరికైనా మనకు రోజు ఉదయం నుంచి ఒక తినడం అనే విషయం అనేది మొదలవుతుంది కదా. టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం వరకు. అలాగా మనం ఈ తినడం అనేది మనకి టేస్ట్లు అనేది కొన్ని మనకు అభిరుచులు ఉంటాయి కదా, వాటిని మనం గమనించుకోగలిగితే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ నచ్చుతుంది కదా. స్త్రీలకైనా పురుషులకైనా ఎవరికైనా నాలుక రుచి అనేది ఒక్కటే కదా, అది అందరికీ తెలిసిన విషయమే. ఇంట్లో ఒక టిఫిన్ చేస్తే ఒకవేళ ఒకరికి దోశ నచ్చుతుంది, ఒకరికి ఇంకో రకం పొంగలి, ఉప్పు పొంగలి లాంటి టిఫిన్ నచ్చుతుంది, చట్నీ లాంటిది వేసుకుని. ఒకరికి అది నచ్చి ఒకరికి ఇది నచ్చి, అప్పుడు ఇంట్లో ఒక టిఫిన్ చేసినప్పుడు ఇదెందుకు చేశారు అని పురుషులైతే అనొచ్చు, లేదా ఆ పురుషులు బయటికి వెళ్ళి వేరే టిఫిన్ ఏదైనా తిని రావచ్చు. అప్పుడు పురుషులైతే ఆగి ఆలోచించుకుంటే, మనం ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్నాం కాబట్టి మనల్ని మనం తెలుసుకోవాలి అని అనుకుంటే అప్పుడు అక్కడ ఆగి ఆ టిఫిన్ నచ్చలేదు ఎవరికి, ఎందుకు నచ్చకపోతే ఏమైంది, ఎందుకు ఇలా ఈ వద్దు ఆ టిఫిన్ అంటున్నది ఎవరు, కాసేపు ఆగి అంటున్నది ఎవరిని గమనించి తెలుసుకుంటే అప్పుడు అంటున్నది మనసు అని మనకు తెలియడానికి ఒక అవకాశం ఉంటుంది. అంటే అది కోరుకుంటుంది మనలో, మనకు ఆ రుచులన్నీ జ్ఞాపకంలో ఉంచుకుని అలా కోరుకుంటుంది. ఇంకా బాగా ఇష్టమైన ఫుడ్ ఏదైనా, ఇంకా బజ్జీ లాంటివి కానీ ఉన్న పాలాన ఒక్కసారి తినాలి అనిపిస్తుంది అనుకోండి పురుషులకి, అలా బయటికి వెళ్ళి బండి ఆపి తినొద్దాం అని అనిపించింది అనుకోండి, అక్కడ ఆగి నేను ఇవాళ నీకు పెట్టను, తర్వాతే పెడతాను అని గమనించండి. అప్పుడు ఏం మాట్లాడుతుందో మీకు మీరు పరిశీలించుకోండి. ఒకవేళ వీలైతే కామెంట్లో తెలపండి. ఇప్పుడు ఇంటి స్త్రీలు అనుకోండి, అడ్జస్ట్ అయ్యి అంటే భర్తకి ఏ వంట చేయాలి, పెద్దలకి అత్తమామలకి ఏం చేయాలని అడ్జస్ట్ అయితే అవుతుంది. ఏదో ఒకటి పెద్దలు చెప్పినేదో ఏదో ఒక వంట చేస్తుంది ఆ స్త్రీ. అయితే అడ్జస్ట్ అవుతూ వెళ్తూ ఉంటే ఆ లౌకిక జీవితంలో ఆ తేడా అనేది తెలియదండి. మనం స్త్రీలమైతే అలా కాకుండా మనం ఆధ్యాత్మికంలో ప్రయాణిస్తున్నాం కాబట్టి మనం దాన్ని కాస్తంత ఎరుకలోకి తెచ్చుకోవాలి, మనల్ని మనం తెలుసుకోవాలి అనుకుంటున్నాం కాబట్టి మనం అడ్జస్ట్ అవుతున్నాము అంటే, కానీ కోరికలైతే లేవు అని కాదు కదా, లోపల ఉంటాయి. కానీలే, ఉన్నీలే, పర్వాలేదులే అని అడ్జస్ట్ అవుతూ ఉంటాం అన్నమాట. ఓకే, అడ్జస్ట్ అవ్వచ్చు, అవ్వకూడదని కాదు కదండి. అయితే ఏంటంటే మనల్ని పరిశీలించుకుంటున్నాం కాబట్టి ఎప్పుడైనా మనకి కోరికలు కలగచ్చు. సరే ఇవాళ నేను ఈ టిఫినే చేస్తాను, ఎప్పుడు అదేనా అన్న విషయాలు కూడా ఉంటాయన్నమాట. అలాగా మనకి అలా అనిపించినప్పుడు నేను ఇదే చేస్తాను, రోజు మీరు చెప్పిందే చేస్తున్నాను అని అనిపించినప్పుడు కాస్త గమనించుకోండి అని చెప్తున్నానండి. కాస్తంత ఆలోచించండి. అది అడిగినప్పుడు నాకు తెలిసి మామూలుగా మనకి అంటే స్త్రీలకి సున్నితంగా ఉంటాం కాబట్టి స్వీట్ అంటే ఇష్టము అని నేను అనుకుంటున్నాను. నాకైతే స్వీట్ ఎక్కువగా ఇష్టం అన్నమాట. ఏదైనా పొంగల్ లాంటిది కానీ, బయట స్వీట్ కొనుక్కుని తెచ్చినది కానీ, ఏదైనా ఒక చిన్న కోరిక మనకి కలుగుతుంది కదా, ఇవాళ ఇది చేసుకొని తినాలి. లేదు మధ్యతరగతి వారైతే అప్పటికప్పుడు కొని తెచ్చుకొని పలానా ఏదైనా చేసుకోవాలి అంటే అప్పటికప్పుడు తెచ్చుకొని చేసుకున్నాం. ఒక రకంగా ఉంటే సరుకులన్నీ ముందే ఉంటాయి కాబట్టి అప్పటికప్పుడు చేసుకుని తినగలిగే ఉంటే ఓకే, అప్పటికి చేసుకోవచ్చు, తినొచ్చు, ఆ కోరిక తీరొచ్చు. కానీ దాని బ్రేక్ పడుతుంది కదా, అప్పుడు మన మనసు మనకి మాట్లాడుతుందన్నమాట. ఇవాళ ఏదైనా చేయమంటే అంటే మనం వంట చేసి మనం అలసిపోతూ ఉన్న విషయము మనకి గుర్తుంటుందన్నమాట. ఎప్పుడు చేయాలి అన్నట్లుగా ఒక కొంచెం అలా వస్తూ ఉంటుంది కదా మనకందరికీ. అలా వచ్చినప్పుడు స్వీట్ కొని తెమ్మని చెప్తామనుకోండి, వాళ్ళు పని మీద ఉండో వాళ్ళ వర్క్ వల్లనో మన ఇంట్లో వాళ్ళు తేలేక ఒక సమయం మిస్ చేశారే అనుకుందాం. అప్పుడు మనకి మనసు స్టార్ట్ అవుతుందన్నమాట. ఎప్పుడు అడగము, అడగక అడగక అడిగితే ఇలా చేస్తారు అని మనకు కోపం వస్తుంది. మామూలుగా అయితే మనకు అది గుర్తుండదు. ఇలా ఎరుకలో వచ్చిన తర్వాత మనం గమనించుకుంటే అప్పుడు మనకైనా సరే, ఆ స్వీట్ అయినా సరే, ఏదైనా సరే, స్వీట్ అనే ఏమి కాదు, హాట్ అనే ఏమి కాదు, దానికి ఆ సమయంలో అప్పటి కోరిక తీరకపోతే ఆ తినాలి ఆ టేస్ట్ అనేది అనిపించినప్పుడు తనకు ఆ మనసుకి అంటే మనకు అప్పుడు అది మొదలు పెడుతుందన్నమాట. నాకు ఇప్పుడే కావాలి, అది లోపల విషయం, కానీ అది బాధ్యతల వల్ల తెమ్మంటే తేరు అన్నట్లుగా కొద్దిగా అలిగినట్టు కోపం చూపించినట్లు మాటలు బయటికి వస్తూ ఉంటాయి. కానీ లోపల నాకు ఇప్పుడే కావాలి, నాకు ఇప్పుడే కావాలి అన్నట్లుగా ప్రవర్తించుతుంది. అంటే చిన్న పిల్లలు ఎలా అయితే మారం చేస్తారో అలా ప్రవర్తిస్తుంది మన మనసు. ఆ మనస్సే మనం అని తెలుసుకుంటే నేను ఇలా చేస్తున్నానా అని మనకు అర్థమవుతే ఆ తేడా అనేది మనకు తెలుస్తుందన్నమాట. అలా మనం మనల్ని అర్థం చేసుకోవడం మొదలు పెడితే మనకు మనమేమిటో అర్థమవుతుంది. అంటే నీకు నువ్వేమిటో అర్థమవుతున్నావా అన్నట్లుగా మనకి మనం తెలుస్తామన్నమాట. కొంచెం కొంచెంగా, క్రమం క్రమంగా అంటారు కదా, అలాగా. అయితే ఈ అనుభవం మీరు మీ భర్తతో షేర్ చేసుకుంటున్నారా? అది ఆ అలాగే మీరు మీ భార్యతో షేర్ చేసుకుంటున్నారా? అంటే మనసు ఇలా మాట్లాడుతోంది, అది ఇలాగండి అలాగండి, లేదా భార్యతో ఇలా అంటుంది అలా అంటుంది నా మనసు అని షేర్ చేసుకుంటున్నారా, పంచుకుంటున్నారా ఈ విషయాన్ని, ఈ విషయాలన్నీ? అలా మనకు ఆ విషయాలను పంచుకోవడానికి బయట ఎవరో అయితే మన మైండ్ సెట్ ఎవరో వచ్చి వినరు కదా. మన ఇంట్లో వాళ్ళైతే అది లైఫ్ పార్ట్నర్ అయితే, అంటే మన భార్య భర్త కానీ వారికి షేర్ చేసుకోవడంలో ఉన్నది అదృష్టం అండి. వారు అలా దొరకడమే మన అదృష్టం. మనకు ఏమనిపిస్తుందో వాళ్ళు వినగలిగే స్థాయిలో ఉన్నారు అని మనకు వారు దొరకడమే మన అదృష్టం. ఇవన్నీ పంచుకోవటానికి అని అనిపిస్తుంది నాకైతే. నేను మా వారికి షేర్ చేసుకుంటాం, ఇలా అంటుంది మనసు, ఇవాళ ఇలా అడుగుతుంది అని. ఏదైనా అడిగినప్పుడు ఆయన పని మీద లేట్ అయినప్పుడు నేను అడుగుతాను ఏదైనా స్వీట్ తెమ్మని. కాస్త ఆలస్యం అయ్యాక ఇప్పుడు తెస్తానులే ఆయన అంటారు. నాకు ఇప్పుడు ఏం వద్దులే అన్నట్లుగా నాకు అనిపించిన విషయాలు నేను ఆయనతో చెప్తూ ఉంటానన్నమాట. ఆయన కూడా వేరే విషయాలు ఏవైనా ఇలా అంటుంది మనసు, ఇలా అంటుందని మేమిద్దరము అవన్నీ పంచుకోవడం, షేర్ చేసుకోవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళు మనకు దొరకడం అనేది మన అదృష్టం కదండి. మనకు పెద్దలు పెళ్లి చేసినప్పుడు ఎంతో గొప్ప గొప్ప అర్థాలకు అర్థం ఒక పెళ్ళి అంటారు. వాటిల్లో గొప్ప అర్థాన్ని ఇచ్చేది ఆధ్యాత్మికంగా ఇద్దరు ఎదగడానికే అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే జీవితమంతా ఒకరికొకరు తోడుగానే ఉంటారు, సహజీవనం చేస్తూనే ఉంటారు. అదే మనకు అనిపించిన ఆధ్యాత్మికత ఎవరికైనా బయట వాళ్ళకు చెప్పుకుంటే వాళ్ళకి ఆ మైండ్ సెట్ ఉండదు కాబట్టి అది నచ్చక ఏంటిది సోది అన్నట్లుగా ఉంటుంది కదా, ఎంతసేపు వింటాం ఈ సోది అన్నట్లుగా ఉంటాం. అదే వాళ్ళిద్దరికీ ఆ మైండ్ సెట్ ఒక్కలాగానే సెట్ అయితే, ఒకవేళ సెట్ కాకపోయినా నిదానంగా అయినా ఒకరు మారిన తర్వాత ఇంకొకళ్ళు ఖచ్చితంగా మారే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాలంలో అయితే అది జరుగుతుందని నేను నమ్ముతున్నాను.
ఎందుకంటే ఆధ్యాత్మికంలో వెళ్ళిన తర్వాత లౌకికంలో ఉన్నంతగా మనం ఆధ్యాత్మికంలో ఉండము. ఆ నెమ్మది తత్వం అనేది మనకు వస్తుందన్నమాట. ఆ నిదానము, నెమ్మది తత్వము, ఆ ప్రశాంతత ఎవరైతే మొదలు పెడతారో ఫస్ట్ వాళ్ళల్లో మొదలవుతుంది. ఆ భార్యాభర్తలలో ఎవరు మొదలు పెట్టినా వాళ్ళల్లో స్టార్ట్ అవుతుంది. వాళ్ళ బిహేవియర్ చూసిన తర్వాత, వారి ప్రవర్తన, ప్రశాంతత చూసిన తర్వాత అవతల వారు ఖచ్చితంగా మారే అవకాశం అయితే ఉంటుంది కదండి. అందుకు నేను నమ్ముతున్నాను, ఈ పెళ్ళి చేయడం అనేది ముఖ్యమైన అర్థం కోసమే ఈ పెళ్ళి చేసి ఉంటారు అని నేను ఎప్పుడు మా వారితో అంటూనే ఉంటాను. ఇలా ఒకరికొకరు చెప్పుకోవడానికే ఈ పెళ్ళిళ్ళు చేస్తారు, కానీ దాన్ని అర్థం చేసుకోలేక మామూలు జీవితము, లౌకిక జీవితమే జీవించుతూ ఉంటారు. అటువైపు ఇద్దరు వెళ్తే గనక ఎంతో గొప్ప ఫ్రెండ్షిప్ లాగా కలిసే ఉంటారు. కాబట్టి ఇప్పుడు ఇది మ్యాథ్స్ ఏమైనా పిల్లప్పుడు చదువుకున్నప్పుడు కలిసి చదువుకుంటే ఆ లెక్కలు తేలకపోతే ఫ్రెండ్స్ కలిసి చేసుకుంటే నాకు ఇది వచ్చింది, నాకు అది వచ్చింది మ్యాథ్స్లో కానీ అన్నట్లుగా కలిసి చదవడం వల్ల తొందరగా ఆన్సర్ వచ్చినట్లుగా అలాగా కలిసి ఇద్దరు ఉంటారు. కాబట్టి అదే మైండ్ సెట్తో ఖచ్చితంగా తొందరగా ఆధ్యాత్మికం అనేది బాగా ముందుకు వెళ్ళడానికి బాగా ఉంటుందన్నమాట, ఉపయోగపడుతుంది, ఎంతో చక్కగా ఉంటుంది. అలా మీకు మీ పార్ట్నర్షిప్ బాగా ఉండాలని, అర్థం చేసుకోవాలని, అర్థం చేసుకునేలాగా ముందు ముందు మారాలని నేను కోరుకుంటున్నానండి. మీకు ఈ వీడియోలు నచ్చితే లైక్ చేయండి. ఇంకొంతమందికి వెళ్తుందంట అండి లైక్ చేయడం వల్ల, మనలాంటి వాళ్ళు ఇంకొంతమందికి చేరుతుందంట ఈ వీడియో అలా లైక్ చేయడం వల్ల. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోలు నోటిఫికేషన్ ద్వారా వస్తాయంట. అందుకని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆల్ నొక్కండి, అన్ని వీడియోలు వస్తాయంట. ఒకవేళ మనలాంటి వాళ్ళు ఉంటే, మనకి మైండ్ సెట్ లాంటి వాళ్ళు ఉంటే వారికి షేర్ చేయండి. ధన్యవాదాలు.